స్టార్ హీరో ధనుష్ భార్య రెండో పెళ్లి చేసుకోబోతున్నారా? ప్రజెంట్ కోలీవుడ్లో ఇదే హాట్ టాపిక్గా మారింది. హీరో ధనుష్ నుంచి విడిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలతో సింగిల్ మదర్గా కొనసాగుతున్నారు ఐశ్వర్య. ఒకవైపు పిల్లల్ని చూసుకుంటూనే మరోవైపు మూవీని డైరెక్ట్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో ఆమె రెండో పెళ్లి చేసుకోబోతున్నారన్న ప్రచారం ఊపందుకుంది. ఉన్నఫలంగా ఐశ్వర్యపై ఇలాంటి రూమర్స్ రావడానికి ఓ కారణముంది. ఈ మధ్య కోలీవుడ్కు చెందిన ఓ హీరోతో ఆమె కనిపించింది. రిసార్ట్లో అతడితో ఆమె కనిపించడంతో ఈ రెండో పెళ్లిపై రూమర్స్ గట్టిగా వినిపిస్తున్నాయి. కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ను ప్రేమించి పెళ్లాడింది ఐశ్వర్య. స్టార్ కపుల్ అంటే ఇలా ఉండాలి అనే విధంగా వీళ్ల సంసారం సాగింది. ఒక టైంలో ధనుష్ పై సుచీ లీక్స్ ఆరోపణలు వచ్చాయి. ఆ టైంలో కూడా భర్తకు అండగా నిలిచింది ఐశ్వర్య. ధనుష్ తండ్రి ఎవరనే లీగల్ అంశం ఎదురైనప్పుడు కూడా ఐశ్వర్య బాగానే ఉంది. ఇలా ధనుష్కు అన్ని విధాలుగా అండగా ఉంటూ వచ్చింది ఐశ్వర్య. దాదాపు పద్దెనిమిది ఏళ్ల పాటు అన్యోన్యంగా సాగిన ఈ జంట వైవాహిక ప్రయాణంలో పెద్ద స్పీడ్ బ్రేకర్ వచ్చి పడింది. కారణం ఏంటనేది బయటకు తెలియదు, కానీ తామిద్దరం విడిపోతున్నట్లు dhanush aishwarya ఇద్దరు సడన్ గా ప్రకటించారు. దీంతో అభిమానులంతా ఆశ్చర్యపోయారు. విడిపోయిన కొద్ది రోజులకి ఐశ్వర్య ధనుష్ మళ్లీ కలుస్తున్నారని వార్తలొచ్చాయి. కానీ ఈ విషయంపై వీరిద్దరూ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. దీంతో వీళ్ళిద్దరూ మళ్లీ కలవడం అనేది అసాధ్యమని అభిమానులు కామైపోయారు. మరి నిజంగా ఐశ్వర్య రెండో పెళ్లి చేసుకుంటుందా, లేదంటే తనపై వస్తున్న వార్తలకు క్లారిటీ ఇస్తుందా లేదా అనేది వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ rtv.